పొంచి ఉన్న ప్రమాదం పట్టించుకోని విద్యుత్ అధికారులు. నేలకొరిగిన విద్యుత్ స్తంభంతో రైతుల ఇబ్బందులు. అత్యధిక వోల్టేజీతో ముప్పై మూడు కేవీ ప్రవహిస్తున్న విద్యుత్ స్తంభం నేల కొరిగిపోవడంతో విద్యుత్ వైర్లు వేలాడుతూ ఉండడంతో ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో అని రైతులు, ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. పలుమార్లు విద్యుత్ అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోకపోవడంతో రైతులు బిక్కుబిక్కుమంటూ వ్యవసాయం చేస్తున్నారు. ఈ సంఘటన వికారాబాద్ జిల్లా పెద్దమూలు మండలం కొండాపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామ పరిధిలో ఉన్న కొంతమంది వ్యవసాయ పొలంలో నుంచి దాదాపుగా పది సంవత్సరాల క్రితమే విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసి ముప్పై మూడు కేవీ విద్యుత్ సరఫరా చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఎప్పుడో ఏర్పాటు చేసిన విద్యుత్ స్తంభం ఇప్పుడు పూర్తిగా చితికిపోయి నేల కొరిగిపోయాయి. ఇందులో ఓ స్తంభం మరి నేల కొరిగిపోవడంతో విద్యుత్ తీగలు నేలకు తాకేలా మారింది. దీంతో అటుగా వెళ్లే రైతులకు విద్యుత్ షాక్ కూడా తగిలిన సందర్భాలు ఉన్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ ఎత్తి స్తంభం నేలకు ఒరిగిందని, ఎప్పుడూ ఏ ప్రమాదం వాటిల్లుతుందోనని రైతులు భయభ్రాంతులకు గురవుతున్నారు. వ్యవసాయం చేస్తున్నట్లుగా తమ ఆవేదనను మీడియా ద్వారా తెలియజేశారు. పలుమార్లు విద్యుత్ అధికారులకు, లైన్మెన్లకు విషయాన్ని తెలియపరిచినా కూడా పట్టించుకోకపోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత విద్యుత్ అధికారులు వెంటనే నూతన స్తంభాన్ని ఏర్పాటు చేయాలని రైతులు డిమాండ్ చేశారు.
ఇప్పుడు చెప్పాలనా?
చాలు చేయి.
చూడయ్యా, మాది పెదెంల మండలం, గ్రామం కొండపురం. మా గ్రామం దగ్గర ఒక ఎర్రగుంట ఉన్నది, ఎర్రగుంట ఉన్నది. ఆ కుంట దగ్గర అది ఎన్నో సంవత్సరాల సంధి మేము చూస్తున్నాము. మాకు దూళ్ళకు మనుషులకు చాలా అపాయం ఉన్నది. దీన్ని ఎవరు పట్టించుకుంటలేరు. మీరు వచ్చి కావాల్స్తే చూడండి, మాకు చాలా నష్టం ఉండదు. మా దూళ్ళకు మాకు రానీకి పోనీకి ఇబ్బంది ఉన్నది.
చెప్పు.
కొన్ని సంవత్సరాల నుంచి ఇట్లా పడ్డది, ఎవరు పట్టించుకుంటలేరు. వచ్చి చూసుకోండి అంటే చెప్పాలి.
కరెంట్ వాళ్ళకి చెప్పలేదా ఇంతవరకు మరి మీరు?
చెప్పలే చెప్పలేదు చెప్పిందా?
చెప్పిండ్రు, చెప్పినా
కరెంట్ వాళ్ళకి చెప్పారా ఇంతవరకు ఎప్పుడన్నా?
చెప్పినాం.
చెప్పినాం చెప్పినాం కానీ పట్టించుకుంటలేరు.
ఏ ఏమంటారు?
పెద్దేములు ఏఈకి చెప్పినాము, వికారాబాద్ ఏఈకి చెప్పినాము, అయినా పట్టించుకుంటలేరు వాళ్ళు. వాళ్ళకి చెప్తే వీళ్ళ మీద చెప్తున్నారు, వీళ్ళకి చెప్తే వాళ్ళ మీద చెప్తున్నారు.
సంవత్సరాలు ఆయే ఇక్కడ వచ్చి వాళ్ళు చూస్తలేరు. మాకైతే అపాయం ఉన్నది కొన్ని సంవత్సరాలు కానీ చాలా మాకు ఇబ్బంది ఉన్నది. ఇప్పటికన్నా మీరు ఆలోచన చేసి ఈ ఎర్రగుంట కట్టకాడ వచ్చి చూడండి.
మా గ్రామం కొండాపూర్. అంటే ఇది కరెంటు పెద్ద లైను, పెద్ద లైన్ కింద ఇది కట్టకు ఎర్రగట్ట ఎర్రగుంట కట్ట మీద స్తంభము గాలికి వంగింది. ఇంతకుముందు జర చక్కగా ఉండే గాలికి పూర వంగింది. వంగి ఏమైంది, పూర ఇంతకింత పడి పూర ప్రమాదమైంది. అయితే మన మన పిఎస్ పెద్దలకంతా మన మండలంలో ఎవరికి మన లైన్ మెన్లకంతా చెప్పేసాము. చెప్తే వాళ్ళు ఎవరు మా చూసుకోలేరు, పట్టించుకోవట్లేరు. అయితే ఇంతకింత అది పూరా భూమిని వాడితే మాకు ఇక్కడ ఎప్పటికీ ఇరవై నాలుగు గంటల చేనుకు ఇక్కడ దూళ్ళను కట్టేస్తాము, ఇట్లా తిరుగుతూ ఉంటున్నాము. ఇంత ఇంత స్తంభం పూర కిందికి ఒరిగింది. దానికి ఎవరికి బాధ్యతలు ఎవరు ముంగలికి వచ్చి ఇది చేస్తలేరు. అందరికీ చెప్పగలుగుతున్నాం కానీ ఎవరు కూడా పట్టించుకుంటలేరు. అది ఏమన్నా అయిపోతే మాకు అంతా మాకు అంతా ప్రమాదం. జర పెద్దలంతా ఎవరు ఉన్నా కూడా జర దీన్ని దీన్ని పట్టించుకొని జర ఇది చేసుకుంటే మీకంతా ఒకటి మీకు చాలా మా ఊరు నుంచి జర మీకంతా ఒకటి మీకంతా ఒకటి వందనాలు చేస్తాము. చాలా హెల్ప్ చేస్తే మాకు ఈ కరెంట్ది చాలా మాకు ప్రాబ్లం ఉన్నది. స్తంభం ఒరిగి మాకు చాలా ఇబ్బంది ఉన్నది ఇక్కడ. ఈ స్తంభం ఒకటే ఒరిగి మాకు చాలా ఇబ్బంది ఉన్నది ఇక్కడ.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇది?
ఈ కమస్ కమన్నా మా ఇది మినిమము పది సంవత్సరాలు అవుతున్నది.
ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు.
విద్యుత్ అధికారులకు ఎవరికి చెప్పలేరా మరి?
చెప్పినాం, కరెంటులో చెప్పినాం. వాళ్ళు చెప్తే చెప్పి పట్టించుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఎవరు ఇది మమ్మల్ని ఏం కరెంట్ అని దాన్ని సమాచారం తీసుకుంటారు వాళ్ళు.
ఇదేం ఏం చెప్తే వికారాబాద్ ఏమైనా చెప్తాడు.
ఈ మన పెద్ద లేక చెప్తే వికారాబాద్, వికారాబాద్ ఏమని చెప్తే ఇక్కడ వాళ్ళు చూసుకుంటారు, లోకల్ చూసుకుంటా చెప్తారు. ఆ లోకల్ ఎవరు వస్తలేరు, చూసుకుంటారు, ఎవరు వస్తలేరు, చూసుకుంటలేరు ఇక్కడ.
ఎవరు వస్తలేరు అయితే. సరే.
ఈ మనం మాతో పోయిన గతం ఐదు సంవత్సరాల కింద వచ్చి చూపించాం కూడా ఇక్కడ. ఈ ట్రాన్స్ఫార్మర్ కట్టినప్పుడు వచ్చి చూపించి ఇది చేస్తే కూడా వాళ్ళు చేస్తలేరు.
ఇప్పుడు వేస్తామని పక్కనే ఉన్నది.
చేస్తామని చెప్పారు, చేయలేరు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.